Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. మే పదహైదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు వారం రోజుల పాటు కోలాహలంగా నిర్వహించనున్న జాతర మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం భక్తులు తోటి వేషంలో గంగమ్మను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మే పద్నాలుగు మంగళవారం అర్ధరాత్రి చాటింపుతో ప్రారంభమైన జాతర వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా కొనసాగనుంది. కాగా శుక్రవారం తోటి వేషంలో భక్తులు గంగమ్మ తల్లిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. పూర్వకాలంలో Tirupati ని పాలెగాళ్లు పాలించేవారు. పాలెగాళ్లు పాలించే రోజుల్లో అప్పటి పాలెగాడు యవ్వనవతి అయిన స్త్రీలను కామించి చెరిచేవాడని, ఆ పాలెగాడిని హతమార్చేందుకు స్త్రీజాతిని కాపాడడానికి ఆదిపరాశక్తి గంగమ్మ దేవతగా అవతరించిందని పురాణాల కథనం. ఈ విషయాన్ని తెలుసుకున్న పాలెగాడు ప్రాణభీతితో గంగమ్మకు కనిపించకుండా దాక్కుని జీవిస్తూ ఉండేవాడు. పాలెగాడిని బయటకు రప్పించడానికి గంగమ్మ రోజుకో వేషం చొప్పున ఏడు రోజులు రకరకాల వేషాలు వేసుకుని బూతులు తిడుతూ సంచరిస్తూ ఉండగా చివరికి దొరవేషంలో పాలెగాడిని కనిపెట్టి అతని తల నరికి హతమారుస్తుంది. పాలెగాడిని హతమార్చిన దినమే ఏడవ రోజు గంగమ్మ జాతర ఉత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. గంగమ్మ దేవత జన్మదినమైన చైత్రమాసం చివరి వారంలో ఎంతో వైభవంగా గంగజాతర ఉత్సవాలు నిర్వహిస్తారు. శక్తి స్వరూపిణిగా, గ్రామదేవతగా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి స్వయానా చెల్లెలుగా ప్రజలు గంగమ్మను పూజించేవారు. ఈ జాతరకు పరిసర ప్రాంతాల నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు జాతి, మత, కుల తారతమ్య భేదాలు లేకుండా అత్యధిక సంఖ్యలో పాల్గొంటారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం వారు అవిలాలలోని గంగమ్మ గుడి వద్ద గ్రామ పెద్దల నుండి పసుపు కుంకుమలు సారిగా తీసుకుని గంగజాతర చాటింపుతో ఉత్సవాలను ప్రారంభిస్తారు.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి లేసిని కంద కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే.
కాగా పూర్వం తిరుమల కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఒక వైష్ణవ భక్తుణ్ణి తాత తాత అని పిలిచేవారట. అప్పటి నుంచి ఆ వైష్ణవ భక్తుడికి తాతాచార్యులనే పేరు ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆరో శతాబ్దంలో తాతాచార్యుల వంశీకులకు కైంకర్యార్థం లభించిన చెరువుకు తాతయ్య గుంట అనే పేరు వచ్చింది. తాతాచార్యులచే గుంట పక్కన గంగమ్మను ప్రతిష్ఠించడం మూలంగా ఆమెకు తాతయ్యగుంట గంగమ్మ అనే పేరుతో భక్తులు పూజించేవారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల సంఖ్యకు సమానంగా Tirupati గంగమ్మ జాతరకు కూడా వివిధ ప్రాంతాల నుండి భక్తులు వచ్చి అమ్మవారిని సందర్శిస్తారు.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి లేసిని కంద కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే.